మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వరంగల్ జిల్లాలోని ఐలోని జాతరకు పటిష్ట ఏర్పాట్లు చేయాలని మంత్రి కొండా సురేఖ అన్నారు. ఐలోని మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్న ఆమె జాతర ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు. ఈ క్రమంలోనే జాతరకు వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అన్ని రకాల చర్యలు చేపట్టాలని మంత్రి కొండా సురేఖ అధికారులకు తెలిపారు. అలాగే జాతర ప్రాంగణంలో ఎలాంటి చెత్త చెదారం లేకుండా పరిశుభ్రంగా ఉండేలా చూడాలన్నారు. వృద్ధులకు, మహిళలకు ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేయాలని ఆమె సూచించారు. కరెంట్ సరఫరాలో అంతరాయం కలగకుండా చూడాలన్న మంత్రి కొండా సురేఖ అత్యవసర సేవలు అందించేందుకు అంబులెన్స్ లను కూడా ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.